హాయ్ అమ్మా. ఇంటరాక్టివ్ సెంటెన్స్లు మూడో సెంటెన్స్లు చూసారా? బాగా అర్థమయ్యాయా ఇవి? ఎలా చేయాలో? ప్రజెంట్ టెన్స్లో do, does అనే హెల్పింగ్ వెర్బల్ ముందుకు తీసుకొస్తే ఇంటరాక్టివ్ సెంటెన్స్లు అయిపోతాయని మీరు రెండో క్లాస్లోని నాలుగో క్లాస్లోని బాగా నేర్చుకున్నారు. మూడో సెంటెన్స్లు క్వశ్చన్స్ ఎలాగ వెయ్యాలో. Do you go to college? నువ్వు కాలేజ్కి వెళ్తావా? Does she go to college? ఆమె కాలేజ్కి వెళ్తుందా? Do you go to college? నువ్వు కాలేజ్కి వెళ్తావా? Does she go to college? ఆమె కాలేజ్కి వెళ్తుందా? ఈ మూడో సెంటెన్స్లు మీకు ఎలా చేయాలో, ఎలా తయారు చేయాలో తెలుసు. ఆ? ఈ మూడో సెంటెన్స్కు ముందున When do you go to college? ఎప్పుడు కాలేజ్కి నువ్వు వెళ్తావు? How do you go to college? నువ్వు కాలేజ్కి ఎలాగెళ్తావు? When does she go to college? ఆమె కాలేజ్కి ఎప్పుడు వెళ్తుంది? How does she go to college? ఆమె కాలేజ్కి ఎలా వెళ్తుంది? ఈ మూడో సెంటెన్స్కి ముందు వెన్ అని కానీ హౌ అని కానీ తగిలించేస్తే When do you go to college? How do you go to college? అర్థమవుతుందా? మీకు ఆల్రెడీగా మూడో సెంటెన్స్ తెలుసు. Do you go to college? నువ్వు కాలేజ్కి వెళ్తావా? How do you go to college? నువ్వు కాలేజ్కి ఎలా వెళ్తావు? When did you go to college? నువ్వు కాలేజ్కి ఎప్పుడు వెళ్తావు? Does she go to college? ఆమె కాలేజ్కి వెళ్తుందా? How does she go to college? ఆమె కాలేజ్కి ఎలా వెళ్తుంది? When does she go to college? ఆమె కాలేజ్కి ఎప్పుడు వెళ్తుంది? అర్థమైందా? ఈ మూడో సెంటెన్స్లు ఇంటరాక్టివ్ సెంటెన్స్లు. ఈ సెంటెన్స్లకి మీరు ముందు వెన్ కానీ హౌ కానీ యాడ్ చేసేసి పూర్తిగా ఆ సెంటెన్స్ రాసేది. మూడో సెంటెన్స్ అలాగే రాసేయాలి. దానికి ముందు వెన్ అనైనా పెట్టుకోవాలి, హౌ అనైనా పెట్టుకోవాలి. మీకు ఏ భావం కావాలంటే ఎప్పుడు, ఎలాగా అన్న పదాలు. వెన్ అంటే ఎప్పుడు, హౌ అంటే ఎలాగా, ఆ పదాలను కానీ మీరు పెట్టుకుంటే మీ భావాలు ఈ విధంగా వస్తాయి. అంటే ఒక ప్రశ్న ఎలాగ అడగాలి, క్వశ్చన్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసు, దానికి when how తగిలిస్తే ఎలాగ మీనింగ్లు వస్తాయో కూడా తెలుసు. Do you go to college? నువ్వు కాలేజ్కి వెళ్తావా? How do you go to college? నువ్వు కాలేజ్కి ఎలాగెళ్తావు? When do you go to college? నువ్వు కాలేజ్కి ఎప్పుడు వెళ్తావు?
Does she go to college? ఆమె కాలేజ్కి వెళ్తుందా? How does she go to college? ఆమె కాలేజ్కి ఎలాగెళ్తుంది? When does she go to college? ఆమె కాలేజ్కి ఎప్పుడు వెళ్తుంది? అర్థమవుతుందా? మొద్దుకు మొహాల్లాగా మొఖాలు పెట్టుకోకండి. డెడ్ ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తూ ఉన్నాను. ఇంతకన్నా మీకు చెప్పిన గాడిద కొడుకు యూట్యూబ్లో ఎవ్వడు కనిపించడు. అర్థమయ్యిందా? కాబట్టి మీరు మూడో సెంటెన్స్ని తయారు చేయడం, మూడో సెంటెన్స్ని చదవడం నేర్చుకుంటే ఇలాంటివన్నీ కూడా ఈజీగా వచ్చేస్తాయి. అంటే ఒకటి నుంచి ఏడు సెంటెన్స్లు మీరు తయారు చేసుకోవడం వచ్చేస్తే మీకు అన్నీ కూడా ఇంగ్లీష్లో యాభై శాతమే కాదు, ఎనభై శాతం వరకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఒక్క ప్రజెంట్ టెన్స్ నేర్చుకుంటే అన్ని టెన్స్ల సారాంశము అలాగే వస్తుంది. అర్థమైందా? ముందు ప్రజెంట్ టెన్స్ మీద మంచి గ్రిప్ సంపాదించుకోండి. ఆ సెంటెన్స్ తయారు చేయడం, ఆ వాటి ముందు ఎలా పెట్టడం, ఇవన్నీ చక్కగా అద్దం ముందు ప్రాక్టీస్ చేయండి. ఆటోమేటిక్గా మీకు అన్ని సెంటెన్స్లు కూడా, అన్ని టెన్స్లు కూడా వచ్చేస్తుంది. మీకు ఇంగ్లీష్ డెడ్ ఈజీ రా నాన్న, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీరు కాస్త ఒళ్ళు వంచి, నేను ప్రతిదీ కూడా గోతోనే చెప్తున్నాను. మీకు ఏ వెర్బ్ కావాలంటే ఆ వెర్బ్ పెట్టుకొని ఆ భావాలను మీరు మార్చుకోవచ్చు. ముందు గోతో ముందు బాగా అర్థమైపోయినవన్నీ, ఆ తర్వాత మీరు మీకు కావలసిన వీటిని ఎక్సర్సైజ్ ద్వారా చేద్దురు కానీ ఉంటానే.